Hi friends, welcome back to our study house. నేను మీ సంజు సందీప్. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే గలవు. వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి. మొదటి అప్డేట్ మనం చూసుకున్నట్లయితే అతి త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల అంటూ రావడం అయితే జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అతి త్వరలో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్లాన్ అయితే చేస్తుందన్నమాట. వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టులు ఉంటాయి కదా, వాటి భర్తీ కోసం అయితే నోటిఫికేషన్ కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. పద్దెనిమిది నోటిఫికేషన్లకు సంబంధించి అందులో ఒకటి అటవీ శాఖలో ఎనిమిది వందల పద్నాలుగు పోస్టులు భర్తీ చేయనున్నట్లయితే సమాచారం అయితే అందింది. అలాగే ఫిబ్రవరి ఇరవై మూడున గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు ఉన్నాయి కదా, అవైతే నిర్వహించనుంది యథాతథంగా. అలాగే మరియు గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష తేదీని త్వరలో ప్రకటించనుంది. అలాగే అదేవిధంగా డిప్యూటీ ఈఓ, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్లు, ఎన్డీఆర్ యూనివర్సిటీలో జూనియర్ అసిస్టెంట్లు, అలాగే ఏఎస్ఓలు, పాలిటెక్నిక్ కాలేజ్ లెక్చరర్లు, ఈ యొక్క టీటీడీలో లెక్చరర్ పోస్టులకు ఈ ఏడాది జూన్లోగా భర్తీ చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. అంతేకాదు అలాగే ఈ వంద గ్రూప్ వన్ పోస్టులు ఉన్నాయి కదా, అలాగే వంద గ్రూప్ వన్ పోస్టులు, రెండు వందల గ్రూప్ టూ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు కూడా సమాచారం. అలాగే ఈ యొక్క are and B are and B నీటిపారుదల, విద్యుత్, గ్రామీణ నీటి సరఫరా, గిరిజన అభివృద్ధి విభాగాల్లో మూడు వందలకు పైగా అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులు ఖాళీగా ఉన్నట్టు కూడా సమాచారం. వీటికి ఆర్థిక శాఖ నుంచి క్లియరెన్స్ ఇచ్చి ఎస్సీ వర్గీకరణ పూర్తి కాగానే ఒక్కొక్కటిగా నోటిఫికేషన్ విడుదల చేయాలని భావిస్తుంది. గతంలో ఇచ్చిన నోటిఫికేషన్లు కొత్తవి కలిపి మూడు వేల పోస్టులను ఈ ఏడాదిలో APPSC ద్వారా భర్తీనైతే చేయనున్నారు. అలాగే ఈ యొక్క యూనివర్సిటీ ఈ యొక్క ఆర్జీయూకే యూటీలో మూడు వేల పోస్టులకు నోటిఫికేషన్లు అయితే రానున్నట్లు సమాచారం. అలాగే ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ కూడా త్వరలోనే విడుదల కానున్నట్లు తెలుస్తుంది. మొత్తానికి ఈ ఏడాదిలో వరుసగా ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం ఉండడంతో అభ్యర్థులు అయితే కంటిన్యూగా ప్రిపేర్ అయితే మాత్రం తప్పకుండా ఏదో ఒక జాబ్ సాధి. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ రాజీనామా అంటూ రావడం అయితే జరిగింది. మణిపూర్ సీఎం బీరేన్ సింగ్ తన పదవికి రాజీనామా అయితే చేశారన్నమాట. కొంతకాలంగా మణిపూర్లో జరుగుతున్నటువంటి అల్లర్లకు బాధ్యత వహిస్తూ పదవిని వీడారు అతను. అమిత్ షాను కలిసిన అనంతరం బీరేన్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నారన్నట్లు తన రాజీనామా లేఖను గవర్నర్ అయినటువంటి అజయ్ భల్లాకు పంపారు. కాగా బీరేన్ సింగ్ పై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టనున్నట్లు కూడా నిన్న కాంగ్రెస్ ప్రకటించింది. ఈలోపే ఆయన రాజీనామా చేయడం గమనార్హం. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే పొగాకు బోర్డు ఈడీగా విశ్వశ్రీ అంటూ రావడం అయితే జరిగింది. మార్చి పదకొండు తర్వాత బాధ్యతల స్వీకరణ. మనకు ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న పొగాకు బోర్డుకు ఈడీగా ఎవరు త్రిపుర కేడర్కు చెందినటువంటి ఐఏఎస్ అధికారి బి విశ్వశ్రీ అయితే నియమితులయ్యారు. ఆమెను నాలుగేళ్ల కాలానికి డిప్యుటేషన్పై నియమిస్తూ డిఓపిటి అంటే department of personnel and training యొక్క ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ప్రస్తుతం ఈడీగా పనిచేస్తున్నటువంటి అద్దంకి శ్రీధర్ బాబు పదవి కాలం మార్చి పదకొండుతో ముగియనుంది. సో తర్వాత అంటే ఆ తర్వాత ఆ విశ్వశ్రీ బాధ్యతలు అయితే స్వీకరించనున్నారనమాట. ఇక్కడ పొగాకు బోర్డుకు ఈడీగా విశ్వశ్రీ.
నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే సిద్దిపేటలో నాలుగు లక్షల సూర్య నమస్కారాల ప్రదర్శన అంటూ రావడం అయితే జరిగింది. సమాజానికి ఆరోగ్య సందేశాన్ని ఇస్తూ వ్యాస మహర్షి యోగా సొసైటీ జిల్లా యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్య ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లాలో ఈ యొక్క కేంద్రంగా చేసుకుని ఆదివారం నిర్వహించినటువంటి ఈ యొక్క శత సహస్ర సూర్య నమస్కారాల ప్రదర్శన అంటే లక్ష్యాన్ని దాటి ఔరా అనిపించిందన్నమాట. ప్రభుత్వ బాలికల బాలికల విద్యా సముదాయ ప్రాంగణం వేదికగా నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి రాష్ట్రంలోని ఇరవై జిల్లాల నుంచి పద్నాలుగు వందల ఎనభై నాలుగు మంది యోగా సాధకులు తరలివచ్చారు. అలాగే ఏడు ఆసనాలు, పన్నెండు భంగిమలతో సమ్మిళితమై ఉండే సూర్య నమస్కారాలను ఈ యొక్క వయోభేదం లేకుండా ఉత్సాహంగా ప్రదర్శించారన్నమాట. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ప్రదర్శన సాగక సాయంత్రం వరకు పోటీలు జరిగాయి. మొత్తం ఎంత నాలుగు లక్షల రెండు వేల నూట యాభై నాలుగు సూర్య నమస్కారాలతో అబ్బురపరిచారు వీళ్ళు. రాష్ట్ర యోగా అధ్యయన పరిషత్ సభ్యుడు శిక్షకుడు తోట సతీష్ నేతృత్వంలో ఏకకాలంలో అత్యధిక సూర్య నమస్కారాలతో సాగిన ఈ ప్రదర్శన Wonder Book of Records International స్థానం కూడా పొందింది. అయితే ఈ మేరకు ఆ సంస్థ ప్రతినిధి జ్యోతి, నిర్వాహకులు డాక్టర్ అరవింద్, తోట అశోక్, నిమ్మ శ్రీనివాస్ రెడ్డి, విక్రమ్ రెడ్డిలకు ధృవపత్రాలు, పతకం ప్రదానం చేసి అభినందించారు. కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ గరిమా అగర్వాల్, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి స్వాతిరెడ్డి, తెలంగాణ రాష్ట్ర యోగాసన స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షుడు ఉంటారుగా శ్రీధర్ రావు, పలువురు ప్రముఖులు అయితే ఉన్నారనమాట. సో సిద్దిపేట బాలికల విద్యా సముదాయ ప్రాంగణంలో ఈ యొక్క ఆసనాలు వేస్తూ సాధకులు అయితే అబ్బురపరిచారు. ఎక్కడ సిద్దిపేటలో నాలుగు లక్షల సూర్య నమస్కారాలు ప్రదర్శించడం జరిగింది నిన్నటి రోజున. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కరేబియన్ సముద్రంలో ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం అంటూ రావడం అయితే జరిగింది. మెక్సికో ఉత్తర దక్షిణ అమెరికా ఖండాలకు మధ్యలో ఉన్నటువంటి కేమన్ దీవులకు నైరుతి దిశలోని కరేబియన్ సముద్రంలో శనివారం నాడు ఏడు పాయింట్ ఆరు తీవ్రతతో భూకంపం అయితే సంభవించినట్లు అమెరికాలోని జియోలాజికల్ సర్వే అంటే యుఎస్జిఎస్ అయితే తెలిపిందన్నట్లు. ఈ యొక్క భూకంపం సునామీగా మారే అవకాశాలు లేనప్పటికీ అలల ఉధృతి నేపథ్యంలో తీర ప్రాంతాల ప్రజలు ఉంటారు కదా, అప్రమత్తంగా ఉండాలైతే ఉండాలని అయితే హెచ్చరించింది అన్నమాట. ఎందుకంటే ఏమైనా నష్టం వాటిల్లకుండా ముందే హెచ్చరించి పెట్టారు. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే విజయ్ దుర్గాగా పోర్ట్ విలియం అంటూ రావడం అయితే జరిగింది. వారసత్వంగా కొనసాగుతున్న ఈ యొక్క వలస పాలకుల పేర్లను తొలగించే చర్యలలో భాగంగా కలకత్తాలోని ఈస్టర్న్ ఆర్మీ కమాండ్ ప్రధాన కార్యాలయం ఉంటుంది కదా, దానికి ఫోర్ట్ విలియం పేరును విజయ్ దుర్గగా మార్చుతున్నట్లు సైన్యం బుధవారం అయితే ప్రకటించిందన్నమాట. ఈ యొక్క కోల్కతా నడిబొడ్డున ఉన్న ఈ క్యాంపస్ లోపల గల వివిధ చారిత్రక భవనాల పేర్లను అయితే మార్చింది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఫిర్యాదు ఎలా అంటూ ఈ యొక్క వయోవృద్ధులు ఉంటారు కదా, వారి యొక్క ఫిర్యాదు కోసం సంక్షేమ శాఖ ఏం చేసింది, కింద ఇవ్వబడింది కదా, T G senior citizens dot C G G dot gov dot in అని ఈ యొక్క పోర్టల్ను ప్రారంభించిందనమాట. దీని ద్వారా ఏమవుతుందంటే దీని ద్వారా కానీ లేదంటే మీ సేవా కేంద్రాల ద్వారా కానీ రాష్ట్రంలో ఎక్కడి నుంచైనా సరే ఫిర్యాదు చేయవచ్చు. ఈ ఫిర్యాదులపై ప్రతి శుక్రవారం సంక్షేమ శాఖ అధికారులు కౌన్సిలింగ్ నిర్వహించి సమస్యల పరిష్కారానికి సహాయం అయితే చేస్తారు. అలాగే ఈ కౌన్సిలింగ్ నిర్వహించాక సమస్య పరిష్కారం కాకుంటే కేసు నమోదు చేస్తారన్నమాట. అలాగే ఈ యొక్క ఆర్డీఓ ఆధ్వర్యంలో ట్రైబ్యునల్కు వస్తున్న ఫిర్యాదులో కరీంనగర్, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాలో ముందు వరుసలు అయితే ఉండడం జరిగింది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అందిన ఫిర్యాదులు మనకు మెయింటెనెన్స్ ట్రైబ్యునల్లో చూసుకుంటే మూడు వేల మూడు వందల ఎనిమిది అందాయి. అదే పరిష్కారమైనవి చూసుకుంటే మనకు రెండు వేల మూడు వందల నలభై రెండు అనమాట. పెండింగ్లో ఉన్నవి తొమ్మిది వందల అరవై ఆరు. ఇప్పుడు గత రెండేళ్ల కేసులు అన్నట్టు ఇవి ఇలా మనం చూసుకుంటే. అదే మనం అఫిలియేట్ ట్రైబ్యునల్లో చూసుకుంటే అందిన ఫిర్యాదులు వచ్చేసి ఐదు వందల రెండు, పరిష్కారమైనవి మూడు వందల ఇరవై ఒకటి, పెండింగ్లో ఉన్నవి వచ్చేసి నూట ఎనభై ఒకటి అన్నమాట. నెక్స్ట్ అప్డేట్ మనం చూసుకున్నట్లయితే నేటి నుంచి ఏరో ఇండియా అంటూ రావడం అయితే జరిగింది. మొదటిసారిగా S U fifty seven F thirty ఫైవ్ల విన్యాసాలు అన్నట్టు మనం చూసుకున్నట్లయితే ఆసియాలోనే అతిపెద్ద air show air Aero India పదిహేనవ ఎడిషన్కు రంగం సిద్ధమైంది అన్నట్టు. ఈ నెల పది నుంచి అంటే ఈ రోజు నుంచి పద్నాలుగో తేదీ వరకు బెంగళూరు సమీపన యలహంకలోని ఎయిర్ ఫోర్స్ స్టేషన్ ఇందుకు వేదిక అయితే కానుంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ ఈ యొక్క ప్రారంభించే ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో ప్రపంచంలోని అత్యంత అధునాత ఐదో తరం యుద్ధ విమానం రష్యా తయారీ ఎస్యు ఫిఫ్టీ సెవెన్, అలాగే అమెరికాకు చెందినటువంటి ఎఫ్ థర్టీ ఫైవ్, అలాగే లైట్నింగ్ టూ ప్రత్యేక ఆకర్షణలకు అయితే నిల్వలు ఉన్నాయన్నమాట. ఇందులో ఆ వివరాలను అది వారం మనం రక్షణ శాఖ వెల్లడించింది అన్నట్టు ఆదివారం నాడు వెల్లడించింది. సో మొత్తం నలభై రెండు వేల చదరపు మీటర్ల విస్తీర్ణంలో నూట యాభై విదేశీ కంపెనీల సహా మొత్తం తొమ్మిది వందల ఎగ్జిబిటర్లతో అతిపెద్ద ఏరో ఇండియా కార్యక్రమంగా నిలవనుంది ఇది. ఈ డే ఈ యొక్క edition the runway to a billion opportunities అనే ఇతివృత్తంతో చేపట్టినట్టు రక్షణ శాఖ అయితే తెలిపింది అన్నట్టు. ఇందులో ఎంత తొంభై వరకు దేశాలు ప్రాతినిధ్యం వహిస్తున్నాయని వివరించింది. అలాగే సుమారు ముప్పై దేశాల రక్షణ మంత్రులు వారి ప్రతినిధులతో పాటు మరో నలభై మూడు దేశాల నుంచి వైమానిక దళాధిపతులు, కార్యదర్శులు హాజరవుతున్నారని కూడా తెలిపింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అన్ని న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్ మరియు కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అయితే. వీడియో నచ్చితే మాత్రం అలా చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you friends, జై హింద్.